Hi friends, welcome back to our channel. మళ్ళీ గ్రామాలలో రెవెన్యూ అధికారులు, మళ్ళీ గ్రామాలలో రెవెన్యూ వ్యవస్థ అమల్లోకి రాబోతుంది. నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ 10,954 విఆర్ఓల పోస్టులకు ఆమోదం తెలిపింది. ఈ పోస్టులకు సంబంధించి గత కాలంలో విఆర్ఓలుగా విధులు నిర్వహించిన వారిని మళ్ళీ గూగుల్ డాక్స్ ఫామ్ ద్వారా మీరందరూ ఎవరైతే విఆర్ఓల వ్యవస్థకి నూతనంగా మళ్ళీ రావాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇంట్రెస్టెడ్గా ఉన్న విఆర్ఓలు, పాత విఆర్ఓలు మరి మీరు మళ్ళీ బ్యాక్ రండి అని చెప్పేసి వాళ్ళు గూగుల్ డాక్స్ ఫామ్ పెట్టినప్పుడు చాలామంది వాళ్ళు ఇంట్రెస్ట్ చూపి గూగుల్ ఫామ్స్ని ప్రభుత్వానికి పంపించడం జరిగింది. వాళ్ళ బయోడేటా నింపి దాంట్లో భాగంగా 6,000 మంది ఇంట్రెస్ట్గా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని ప్రభుత్వానికి తెలపడం జరిగింది. దానిలో భాగంగా నిన్నటి రోజున మనకు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ 10,954 ఉద్యోగాలను, VRO ఉద్యోగాలను ఆమోదం తెలుపుతూ భర్తీకి వాళ్ళు అనుకూలంగా ఉన్నామన్నట్టు ఒక అబ్స్ట్రాక్ట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ పాత విఆర్ఓలను 6,000 మందిని తీసుకొని మిగిలిన 5,954 ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులతోని భర్తీ చేయనున్నారని ప్రాథమిక సమాచారం అయితే మనకు తెలిసింది. చాలామంది నిరుద్యోగులందరూ కూడా మనకు ప్రతిసారి మన వీడియోల కింద కామెంట్ బాక్స్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా విఆర్ఓలను తీసుకుంటారా అన్న, లేక పాత వారితోనే నింపుతారా అంటే నేను చాలాసార్లు చెప్పిన ఒక 3 నుంచి 3,500 లేదా 4,000 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రాబోతున్నాయి. కాస్త ఓపిక పట్టండి. మీరు మార్చి చివరి వారం వరకు ఆగినట్టయితే ఖచ్చితంగా మనకు VRO నోటిఫికేషన్ పైన క్లారిటీ దొరుకుతుందని కొన్ని వందల వేల సార్ల మన వీడియోలో నేను మాట్లాడడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఉగాది రోజునే, మనకు ఉగాది పండుగ ఈ మార్చి 30 తారీఖు ఉంది. ఈ ఉగాది పండుగ రోజునే మనకు భూభారతి పోర్టల్ అమల్లోకి రాబోతుంది. ఈ భూభారతి పోర్టల్లో అమల్లో భాగంగానే పాత VRO వ్యవస్థను ప్రభుత్వం మళ్ళీ నూతనంగా గ్రామ పాలన అధికారులు అనే పేరుతో, కొత్త పేరుతో వీరిని తీసుకురాబోతుంది. మరి రేవంత్ రెడ్డి అన్న అయితే ఒక 5-6 పేర్లు సూచించినాడంట. ఆ 5-6 పేర్లన్నింటినీ కూడా పరిశీలించిన మీదట మన రేవంత్ రెడ్డి గారు అయితే గ్రామ పాలన అధికారులు అనే పేరునే నామకరణం చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక నుండి VRO అనరు వాళ్ళని, వీరిని ఏమంటారంటే GPO అంటారు, గ్రామ పాలన అధికారులు అని అంటారు. ఈ గ్రామ పాలన అధికారుల యొక్క వేతనం ఎంత ఉంటుంది అనేది ఇంకా నిర్ణయించబడలే. వారికి ఎగ్జామ్ పెట్టి తీసుకుంటారు అన్నారు, ఎగ్జామ్ కూడా నిర్వహించడం లేదు. వాళ్ళ పని అనుభవాన్ని ఆధారంగా బేస్ చేసుకొని వారిని అయితే నియమించడం జరుగుతుంది. అదే విధంగా ఈ పాత విఆర్ఓలు ఇంతకుముందు పూర్వం వేరే వివిధ శాఖలలో, విద్యాశాఖలో కావచ్చు, ఆరోగ్య శాఖలో, ఇట్లా హెల్త్ డిపార్ట్మెంట్లో అన్నిటిలో వాళ్ళు ఈ గత 5 సంవత్సరాలుగా వాళ్ళు వర్క్ చేయడం జరిగింది. వీళ్ళు గత పూర్వ శాఖలో పనిచేసిన అనుభవాన్ని కూడా ఇప్పుడు VRO వ్యవస్థలో కలపాలని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటికీ ప్రభుత్వంలోని అధికారులు సానుకూలంగా స్పందించినారు. వాళ్ళ అమలు సంబంధించిన డిమాండ్స్ ఏమున్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము నెరవేర్చే కార్యం చేస్తామని చెప్పేసి అంటున్నారు. మనకు 2020 సంవత్సరంలో కేసీఆర్ హయాంలో మనకు VRO వ్యవస్థ అనేది పూర్తిగా రద్దయిపోయింది. అంతకుముందు ఉన్న సంవత్సరాలలో VRO వ్యవస్థ ఉండేది కాదు. అంతకుముందు VRA ఉండేది. దానికంటే ముందు పటేళ్ళు పట్వారీ వ్యవస్థ అమల్లో ఉండేది. మన గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ ఎంత అవసరం అనేది ఇప్పటి ఉన్న కాలానికి చాలా చక్కగా అర్థవంతంగా వివరించడం జరిగింది. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆ క్యాబినెట్ మీటింగ్లోనే VRO వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరిస్తున్నాము, రద్దు చేసిన VROను పునరుద్ధరిస్తున్నాం అని చెప్పేసి మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది మంత్రివర్గ సమావేశంలో. అందులో భాగంగానే ఇప్పుడు జీపీఓలు, గ్రామ పాలన అధికారులు అనే అంశము ముందరకు వచ్చింది. ఇప్పుడు ఇక నుండి మనకు ఉగాది నుండి జీపీఓలు అమల్లోకి రావడం జరుగుతుంది. ప్రతి గ్రామానికి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామానికి, ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక జీపీఓను, గ్రామ పాలన అధికారిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించబోతున్నారు. 6,000 ఉద్యోగాలు ఇందులో పాత VROలను తీసుకుంటారు. మిగిలిన 5,954 ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో చేయబోతున్నారు. 10,954 అంటే మనకు ఒక 4,954 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రాబోతున్నాయి. 4,900 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ రాబోతున్నాయి. ఇవన్నీ జిల్లా బేస్డ్గా జరిగే రిక్రూట్మెంట్, స్టేట్ వైడ్ రిక్రూట్మెంట్ కాదు. మనకు ఇది CCLA, మనకు రెవెన్యూ శాఖ వారు దీన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. దీన్ని JN2కు లేదా మన TGPSC exam నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంతకుముందు పూర్వము VRO exam నిర్వహించినప్పుడు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుండేది అంటే 100 మార్కుల క్వశ్చన్ పేపర్ ఉండేది 2013 వరకు. తర్వాత 2017-18లో 150 మార్కుల క్వశ్చన్ పేపర్ వచ్చింది. అంతకుముందు 30 మార్కులు, మనకు 30 మార్కులు GS general studies ఉండేది. తర్వాత ఒక 10 మార్కులు కరెంట్ అఫైర్స్, 60 మార్కులు వచ్చేసి మనకు maths and arithmetic reasoning part ఉండేది. మరి ఇప్పుడున్న డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వాళ్ళు ఏ విధంగా ఎగ్జామ్ నిర్వహిస్తారనేది సిలబస్ ఇంకా ఖరారు కాలేదు. ఎగ్జామ్ విధి విధానాలు అనేది మరి టీజీపీఎస్కి ఇస్తుందా, జేఎన్టీకి ఇస్తుందా అనేది మనము అతి త్వరలో వెయిట్ చేద్దాము.
కొన్ని రోజులైతే ఇంకా కొన్ని డేస్, ఇంకా ఫ్యూ డేస్లో మనకు కంప్లీట్ డీటెయిల్స్ వచ్చే అవకాశం అయితే ఉన్నది. నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశము. ఇది మీ జిల్లాలలో, మీ మండలాలలో, మీ గ్రామాలలో మీరు అద్భుతంగా ఒక రెవెన్యూ అధికారి అయ్యే అవకాశం మీ ముందరికి రాబోతుంది. ఎవరైతే మొన్న డిఎస్సి కోల్పోయినారో, గ్రూప్ 4 కోల్పోయినారో, ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు రాసి ఉద్యోగాలు కోల్పోయినారో మీ అందరికీ ఇది ఒక మంచి అవకాశము. చాలా మంది డిగ్రీ ఉంటుందా, ఇంటర్మీడియట్ ఉంటుందా దీని క్వాలిఫికేషన్ అని అంటున్నారు. ఇది 100% ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది. 2016 సంవత్సరంలో మనకు టీజీపీఎస్సి గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చింది. ఇక మీదట తెలంగాణ రాష్ట్రంలో జరిగే ప్రతి ఉద్యోగానికి డిగ్రీ ప్రాథమికమైన క్వాలిఫికేషన్ అని చెప్పేసి వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. ఖచ్చితంగా VRO వ్యవస్థ 2018లో 17లో నిర్వహించినప్పుడు అప్పుడు డిగ్రీనే ప్రాథమికంగా తీసుకోవడం జరిగింది. డిగ్రీ బేస్డ్గా జరిగే ఎగ్జామ్ మనకు స్కేల్ వచ్చేసి దీన్ని 24,000 ఉండవచ్చు జీతం స్కేలు. చాలా చక్కటి ఉద్యోగం అండి. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా ఇప్పటికెళ్ళే కరెంట్ అఫైర్స్ తీసుకోండి, అర్థమెటిక్ రీజనింగ్ బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇవే ఉంటాయి అంశాలు, ఇవి మారవు. ఒక్కసారి పాత ఎగ్జామ్ యొక్క నమూనాన్ని తీసుకొని ఈ కొత్త ఎగ్జామ్లో సిలబస్లో కూడా వాళ్ళు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసి పెడతారు. ఖచ్చితంగా 4954 ఉద్యోగాలతో మనకు VRO నోటిఫికేషన్ రాబోతుంది. విఆర్ఓను గ్రామ పాలన ఆఫీసర్స్ అంటారు. గ్రామ పాలన ఆఫీసర్స్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇది మంచి అవకాశము. ఇన్ని రోజులు మీరందరూ నన్ను ప్రతి వీడియో కింద ప్రతిరోజు ఒక ఇద్దరు ముగ్గురు కంప్లీట్ అడుగుతూ ఉంటారు. నేను చెప్తున్నా మీ అందరికీ ఇది అవకాశము. 24,000 రూపాయలు మీ మండలం కింద ఉన్న గ్రామాలలో మీరు గ్రామ పాలన ఆఫీసర్స్గా మీరు విధులు నిర్వహించవచ్చు. చిన్న ఏజ్లో ఒక 21, 24 ఏజ్లో మీరు ఉద్యోగం సాధించినట్టయితే మీ సర్వీస్లో మీరు ఖచ్చితంగా డిటి స్థాయి వరకు మీరు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి మంచి ప్రమోషన్స్ అతి తొందరగా పొందవచ్చు డిపార్ట్మెంటల్ టెస్టెస్ ద్వారా. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనకు వాళ్ళే చెప్పినారు 6,000 ఉద్యోగాలకు పాత వారిని తీసుకుంటున్నాము, మిగిలిన 4,954 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఇస్తున్నాం అంటున్నారు. మీరు మళ్ళీ నన్ను కామెంట్ బాక్స్లో అడగకండి, మా జిల్లాలు ఎన్ని ఉన్నాయి, మా జిల్లాలు ఎన్ని ఉన్నాయి అనకండి. మీ జిల్లాలో ఎన్ని ఉన్నాయి అనేది ఒక బ్రీఫ్ నోటిఫికేషన్ మనకు టీజీపీఎస్సీ కానీ మరి ప్రభుత్వం కానీ చెప్తే తప్ప మనకు తెలియని పరిస్థితి. అంతవరకు మీరు అందరూ ఓపికతో సహనంతో వెయిట్ చేయండి. ఇక మీ అందరికీ ఇది ఒక మంచి శుభవార్త. నేను చూడగానే ఏమంటే వీడియో చేయాలి, వీడియో చేయాలి, మన వ్యూవర్స్కి చెప్పాలి, చాలా మంది దీనిపైన చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఈ VRO నోటిఫికేషన్ పైన అని చెప్పేసి నేను అనుకోవడం జరిగింది. అందులోని భాగంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క ఇంట్రెస్ట్ను కూడా మనకు ఈ యొక్క వీడియో కామెంట్ కింద తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you, thank you. Signing off me Chiluka Prashanth.